హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి egg fry కర్రీ అండి. నేను ఆ కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఈ కర్రీకి నేను అర డజన్ గుడ్లు తీసుకున్నానండి. అవి ముందుగానే ఉడికించి పక్కన ఉంచుకున్నాను. అదే ఆయిల్లో ఆ ఎగ్స్ని లైట్గా వేయించండి, మరీ రోస్ట్ చేయొద్దు. లైట్గా వేయించి కొంచెం పసుపేసి వేయించండి. ఇలా వేయించడం వల్ల కర్రీలో ఎగ్స్ చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. నేను ఎగ్స్ని వేయించేటప్పుడు లైట్గా పసుపు వేసాను, మీరు కూడా అలా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను ఈ అర డజన్ గుడ్లకి కర్రీకి నేను ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ హాఫ్ కేజీ ఉల్లిపాయలు అర డజన్ గుడ్లు మనకు కనీసం ఐదు నుంచి ఆరుగురికి ఈ కర్రీ సరిపోతుందండి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా చాలా బాగుంటుంది. మనం త్వరగా కూడా అయిపోతుంది అనమాట. అదిగోండి, అదే ఆయిల్లో నేను కట్ చేసి పక్కన ఉంచుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు త్వరగా వేగడానికి నేను లైట్గా సాల్ట్ కూడా కలుపుతున్నానండి. ఈ రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటే మనకి చాలా త్వరగా ఈ ఉల్లిపాయలు ఆ ఆయిల్లో ఏగిపోతాయండి. చాలా చాలా ఈజీగా అవుతుంది. నేను ఈ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఏ పొడులు వాడలేదండి. కానీ ఏమి వేయకపోయినా సరే కర్రీ అంత టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో ఈ కర్రీని చేస్తున్నాను. ఎంత బాగుంటుందంటే ఎగ్ కర్రీలు ఎన్నో రకాలు ఉన్నాయండి. మనం ఎగ్గు ములక్కాయ చేస్తాము, ఎగ్ పులుసు చేస్తాము, ఎగ్ పరుటు చేస్తాము. దేని రుచి దానిదే. ఈ కర్రీలో మాత్రం ఎగ్ కర్రీలో నాకు ఇష్టమైన కర్రీ. మా ఇంటాయనకి మాత్రం రోజు పెట్టినా తింటారండి, అంత ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా అయిపోతుంది. బ్యాచిలర్ పిల్లలకి, హాస్టల్లో ఉండే పిల్లలకి ఎప్పుడన్నా ఇలా చేసుకోవాలంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంతే. ఉల్లిపాయలు చూసారా ఎంత త్వరగా ఏగిపోయినాయో. ఉల్లిపాయలు వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవడం వల్ల నేను ఎంతో మంచి స్మెల్ను, కూర కూడా మంచి టేస్ట్గా ఉంటుందండి. నేను రుచికి సరిపడా కారం వేసాను, ఉప్పు వేసాను. చూసారా, మనం వేసినప్పుడు ఉల్లిపాయలు ఎన్ని ఉన్నాయి, వేగిన తర్వాత ఎన్ని అయినాయో చూడడానికి అలా ఉన్నా సరే కొంచెం కర్రీ ఎక్కువ రైస్లో కలుస్తుందండి, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన కర్రీ అండి ఇది. నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను. చాలా స్పెషల్ కర్రీ మా ఇంట్లో ఇది. చాలా ఇష్టంగా కూడా తింటారు అందరూ. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎంత ఈజీగా అయిపోయిందో చూసారా, సింపుల్గా, టేస్టీగా, చాలా టైం తక్కువ. మన ఇంట్లో ఉన్న వాటితోనే వీటిని పూర్తి చేయొచ్చు అనమాట. అంతేనండి, పూర్తి అయిపోయింది. మీకు కానీ కర్రీ నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.